హాయ్ అండి, ఈరోజు ఆనపకాయ నువ్వుల పిండి కూర చేసుకుందామండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాం. వేయించినవి కొన్ని పల్లీలు, నువ్వు పప్పు, 7-8 ఎండుమిర్చి తీసుకోవాలండి. అలాగే పోపుకి సరిపడా జీలకర్ర, కొద్దిగా ఆవాలు తీసుకోవాలండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకుందామండి. బాగా శుభ్రంగా కడిగిన ఆనపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని నువ్వులు వేయించుకోవాలండి. పల్లీలు ఆల్రెడీ వేయించేసుకున్నాం కాబట్టి నువ్వులు వేయించుకుంటే సరిపోతుందండి. అలాగే మీ దగ్గర ఒకవేళ పల్లీలు వేయించినవి లేకపోతే ఫస్ట్ పల్లీలు వేపుకొని తర్వాత నువ్వులు వేయించుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. దాంట్లో కొంచెం ఎండుమిర్చి వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అసలు హైలో పెట్టదండి, సిమ్లో జాగ్రత్తగా మెల్లిగా వేయించుకోండి. అప్పుడే ఈ కూర రుచిగా ఉంటుందండి. హైలో పెట్టేస్తే మాడిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది కాబట్టి సిమ్లో వేయించుకోండి. దాన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం ముందుగా వేయించిన నువ్వులు అలాగే పల్లీలు కూడా వేసుకోవాలండి. అలాగే తర్వాత మనం వేయించిన ఎండుమిర్చి, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని దాన్ని ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలండి. అసలు వాటర్ వేయొద్దండి. వాటర్ వేయకుండా పౌడర్ కింద చేసుకోండి. కూరకు అలాగే రుచిగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఫస్ట్ చూపించాము కదండి ఆవాలు, జీలకర్ర పోపులు వేసుకుని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపులు కరివేపాకు చిటపటలాడాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ దీంట్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కూర చాలా మంచిదండి. నువ్వులు ఎప్పుడూ మనకి కాల్షియం ఉంటుందండి నువ్వుల్లో, అందుకని మనకి ఎముకలకు అది మంచి బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఏదో విధంగా ఏదో రకంగా మనం ఎక్కువ తింటూ ఉండాలండి. నువ్వులు చాలా మంచివండి. ఇది చూడండి, ముక్క మెత్తగా అయ్యే వరకు ఉంచుకుని దాంట్లో మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని అంతటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కలుపుతూ ఉండండి. ఆనపకాయలో ఆల్మోస్ట్ నీరు ఉంటుంది కాబట్టి మీరు అసలు వాటర్ వేయకండి. ఆనపకాయలో ఉన్న నీరుతోటే ఆనపకాయ ఉడుకుతుంది. అలాగే ఈ నువ్వుల యొక్క కారం కూడా ఆనపకాయకి పట్టిస్తుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి. అలాగే కొద్దిగా బాగా కలుపుతూ ఉండండి, అడుగంటకుండా బాగా అందంగా చక్కగా ఎక్కువ నూనె వేసుకుని కలుపుకుంటే ఈ కూర మరింత రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే, బాయ్ బాయ్.